హాయ్ హలో ఫ్రెండ్స్, నేను లాస్ట్ షార్ట్ వీడియోలో అయితే మీకు పెట్టాను కదా, నేను సీడ్స్ అయితే తెప్పించాను అని. సో ఈ రోజు అయితే నేను ఓపెన్ చేసి చూస్తున్నానండి ఈ సీడ్స్. ఈ సీడ్స్ అయితే నేను ఫస్ట్ చాలా డౌట్గా తీసుకున్నాను, అసలు వస్తాయా రావా, ఇది ఉత్తిదా నిజమా అని చాలా అయితే డౌట్ ఉండేది. కానీ ఈ అక్క ఛానల్ అయితే నేను ఎప్పుడూ ఫాలో అవుతానండి. నాకు కొద్దిగా గార్డెన్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, సో ఈ అక్క ఛానల్ అయితే ఫాలో అవుతున్నాను. ఈ అక్కదొకటి మ్యాడ్ గార్డెన్ అని ఓ ఛానల్ ఒకటి, సాయిలీలా వ్లాగ్స్, మ్యాడ్ గార్డెను, ఇంకోటి ఇందిరా గార్డెను. సో ఈ మూడు అయితే నేను ఎప్పుడు ఫాలో అవుతానండి. ఎప్పుడు ఛానల్లో ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తారో కూసేపటికే వీడియో చూడడం నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట, గార్డెన్ మీద చాలా ఇంట్రెస్ట్. సో ఇది చూస్తూ ఉన్నప్పుడే ఒకసారి చూసాను అనమాట, ఇలా సీడ్స్ కూడా ఆన్లైన్లో డెలివరీ చేస్తున్నాము అని. అంటే ప్ర ప్రతి వీడియోకి కూడా వాళ్ళు చెప్తున్నారు. బట్ నాకు చాలా డౌట్ ఉండేది, ఎందుకంటే అవునా కాదా అని డౌట్ ఉండేదండి. కానీ ఎలాగైతేనో ఆర్డర్ అయితే పెట్టానండి. ఆర్డర్ పెట్టాక నాకు ఫోర్ ఫైవ్ డేస్లో అయితే వచ్చేసినాయి అన్నమాట. ఈ రోజు అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, నేను అసలు ఏ సీడ్స్ తెప్పించాను అని చూపిస్తున్నానండి. అంతేకాదన్నా మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు ఈ గార్డెన్ ఛానల్తో పాటు ఇంకో ఛానల్ అయితే చాలా ఇష్టమండి. ఆ ఛానల్ పేరు వచ్చి జీవితం అంటే ఇదేరా సంథింగ్ ఏదో ఉందండి. మీకు చెప్పాను కదా, అదే కొద్ది కన్ఫ్యూజ్గా ఉందని చెప్పేసి మళ్ళీ సెర్చ్ చేసి అయితే నేను చూసేసుకున్నాను. జీవితం అంటే ఇదేరా ఛానలేనండి. ఫుల్ పాజిటివ్గా అయితే చెప్తారు వాళ్ళు. ఎంత పాజిటివ్నెస్ అంటే వాళ్ళ చూస్తున్న వాళ్ళు కూడా అంత పాజిటివ్గా అయిపోతారనమాట. ఎందుకంటే మనం ఈ విధంగా నెగిటివ్గా ఉంటే ఎదుటి వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారు, అలాగా మొత్తం అన్నీ కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది. మనం యాక్చువల్లీ ఆ వీడియో చూస్తుంటే మనం మొబైల్లో ఇలాగా చూస్తున్నామో అనిపించదు, ఎదురుకంటే రియల్గా జరుగుతున్న స్టోరీ అన్నట్టుగా వాళ్ళు అంత బాగా చేస్తారన్నమాట. నాకు చాలా ఇష్టం వాళ్ళ ఛానల్ కూడాని. సో నేనైతే ఇంకోండి ఓపెన్ చేయడం అయితే చేస్తాను. ఇవి వచ్చి లాంగ్ గ్రీన్ బీన్స్ అండి. ఇప్పుడు రెండు రకాలు వస్తున్నాయి కదా, పర్పల్ గ్రీను అలా వస్తున్నాయి కదా. పర్పల్ కాదండి, రెడ్డో రోజో ఏదో అంత ఐడియా లేదు. ఇదైతే లాంగ్ గ్రీన్ బీన్స్ అండి. సో ఇదో ప్యాకెట్ అన్నమాట. వీళ్ళు ముందుగానే చెప్పేశారన్నమాట, మనం వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు, సాయిలీలా వెబ్సైట్ అండి, ఆ వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు ఇన్ని సీడ్స్ ఇంత కాస్ట్ అనేసి మాత్రం వాళ్ళు ఫుల్ క్లారిటీ ఇచ్చేసారు. సో ఇంకోండి అయితే మనకి లాంగ్ బీన్స్ గ్రీన్ అయితే మనకి వచ్చినాయి అన్నమాట.
ఇవి చూస్తున్నారు కదా, ఇది అవిసె గింజలండి. ఈ అవిసె గింజలు మనం ట్రీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే వీటిది ఆకులు అంటండి చాలా ఆయుర్వేదిక్ గుణాలు అయితే ఉంటాయంట. సో నేను కూడా అక్క ఛానల్లోనే చూసాను, నేను నాకు అంత తెలీదు, చాలా బాగా అనిపించింది. సో ఇది కూడా నేను ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి కూడా ప్రతి ఒక్కటి అంతేనండి, ఎన్ని సీడ్స్ అనేది ముందే వాళ్ళు మెన్షన్ చేస్తారన్నమాట. ఇదేమో ఎల్లో పియర్ టమాటా అంటండి. ఇది కూడా చూసాను నేను, అక్క హా తా అక్క హార్వెస్టింగ్ చేస్తా చేస్తూ ఉంటుంటే నేను చూసాను అనమాట. చూసినప్పుడు నేను అనుకున్నాను ఇలాంటివి కూడా మనం ఎలాగైనా గ్రోత్ చేయాలి మన గార్డెన్లో కూడా, అన్నీ అలాగే ఉండాలని చెప్పేసి నేను అనుకున్నాను. సో ఇది ఒకటి అయితే నేను ఆర్డర్ పెట్టేసుకున్నాను. చెప్పాను కదా, ఇది కూడా సేమేనండి. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఇన్ని సీడ్స్ ఇంతంత క్వాంటిటీ అని చెప్పేసి ఇంత ఇన్ని సీడ్స్కి ఇంత కాస్ట్ అని చెప్పేశారు వాళ్ళు. ఇది చూస్తే కస్తూరి బెండ అండి. ఈ మీకు కస్తూరి బెండలో కూడాని అలాగేనండి, ఆయుర్వేద ఏంటి మనకి ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు. దీంట్లో కూడా ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి అంటండి. కస్తూరి బెండ, ఈ కస్తూరి బెండ ఇంతే కాస్తాయండి, ఎక్కువ కూడా ఉండదు. బట్ దీంట్లో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయంట. నేను అక్క ఛానల్లోనే చూశాను. మామూలుగా మనం మీరు ఎలా వండుకుంటారో తెలీదు, నేనైతే పులుసు పెడతాం ఎక్కువగా. సో ఆ పులుసు పెడితే దాన్ని కింద పైన కూడా కట్ చేసేస్తే జస్ట్ ఒక ముక్క వస్తుంది అన్నమాట. కస్తూరి బెండ చాలా చిన్నగా వస్తుందండి. మళ్ళీ ఇది మీకు ఇందాక చెప్పాను కదా, అది ఎల్లో పీర్ టమాటా అని, ఇదేమో ఎల్లో చెర్రీ టమాటా. ఈ సీడ్స్ అయితే టోటల్ దీంట్లో బాగా ప్యాక్ చేసేసారు, కనిపించడం లేదు. ఓపెన్ చేస్తే మళ్ళీ ఇప్పుడు కింద పడిపోతాయండి. సో నేనైతే ఓపెన్ చేయడం లేదు, కింద పడినాయి అంటే మళ్ళీ అవన్నీ ఎత్తడం అయితే కష్టమే కదా. సో నేనైతే ఓపెన్ చేయలేదు. అది మనం ఎప్పుడైతే గార్డెన్లో ఎప్పుడైతే పెడతానో అప్పుడైతే అప్లోడ్ చేస్తాను. నేనైతే మొక్కలు పెడుతున్నాను, కానీ ఆ మొక్కలు పెట్టేటప్పుడు వీడియో ఫుల్ లెంత్ అయిపోద్దని చెప్పేసి నేను ఆ వీడియో అయితే పెట్టడం లేదండి. సో ఈసారి కూడా మన గార్డెన్లో నేను ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అని చెప్పి మొత్తం అంతా కూడా వీడియో పెట్టాలనుకుంటున్నాను. సో మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నన్ను ఫుల్ ఎంకరేజ్ చేస్తే మాత్రం అలా అలా పెట్టాలనిపిస్తుంది అనమాట. ఇది వచ్చి కాశీ టమాటా అంటండి. అంటే ఈ కాశీ టమాటా కూడా ఫుల్ రేయర్ అనమాట. అక్క దగ్గరే చూసాను అనమాట ఇది కూడాని. ఇలాంటివన్నీ పెంచాలని ఆశ అనమాట. సో అందుకే ఇవి కూడా సీడ్స్ తెప్పించాను. ఇలాంటివన్నీ సరే మనం ఇప్పుడు న్యాచురల్గా అయితే మనం ఇంట్లో ముగ్గిన పళ్ళు తీసుకుని ఎలా పడితే అలా సీడ్స్ వేసేస్తాం కదా. సో అలా కాకుండా కొద్దిగా జాగ్రత్త చేసుకోవాలండి, ఎందుకంటే ఇవి రేర్గా దొరికి ప్లస్ డబ్బులు పెట్టి తెచ్చుకున్నాయి కదా. సో జాగ్రత్తగా చేద్దాము.
నెక్స్ట్ ఇదేమో అశ్వగంధ అంటాన్ని. అశ్వగంధ నాకు అసలు తెలీదు, అంటే నాకు ఇది తెలీదు, అక్క ఛానల్లోనే విన్నాను. ప్లస్ మా హస్బెండ్ కూడా అన్నారు దీంట్లో కూడా ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిదని చెప్పేశారు. సో నేను అందుకే అది ఇది కూడా నేను ఆర్డర్ పెట్టేశాను. ఇవన్నీ కూడా నేను అనుకుంటున్నానండి, మేము ఇక్కడ మాది వ్యవసాయమే కాబట్టి పిండి సంచులు అంటారు అన్నమాట, అంటే యూరియా ఈ సంచులు ఉంటాయి కదా, వాటిలో వీటిని గ్రోత్ చేద్దాము అనుకుంటున్నాను. చూద్దాము ఎలా అవుతుందో, ముందుగా అలాగైతే స్టార్ట్ చేద్దాము. ఎందుకంటే కింద పెట్టడము ఈ మాకు వానలు ఎక్కువైపోయి కుళ్ళిపోతున్నాయండి మొక్కలన్నీ. ఈ వానలో తగ్గాలి, ప్లస్ వానలు తగ్గిపోయినాయి అంటే మళ్ళీ ఒక టెన్ డేస్ నీళ్ళు కూడా సరిగ్గా రావు. సో వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. చూద్దాం ఎలాగే పెడతానో సరే, ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా అయితే చూస్తూ ఉండండి. Bye bye.